శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? కంచి కామాక్షి మధుర మీనాక్షి వారేమన్నార స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? కంచి కామాక్షి మధుర మీనాక్షి వారేమన్నార స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? పంబలో ఉన్న మీ అన్న గణపతి వారేమన్నార స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? పంబలో ఉన్న మీ అన్న గణపతి వారేమన్నార స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? పళనిలో ఉన్న మీ అన్న సుబ్రహ్మణ్యం వారేమన్నార స్వామి? పళనిలో ఉన్న మీ అన్న సుబ్రహ్మణ్యం వారేమన్నార స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? తల్లి పార్వతి లక్ష్మీ సరస్వతి వారేమన్నార స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? తల్లి పార్వతి లక్ష్మీ సరస్వతి వారేమన్నార స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
బ్రహ్మ విష్ణు మహేశ్వరులున్నారు వారేమన్నార స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులున్నారు వారేమన్నార స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? శరణమయ్యప్పని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? నిన్నెవరేమన్నారు స్వామి? నిన్నెవరేమన్నారు స్వామి?